గెలుస్తుంది అనుకుంటున్నారా?
నూటికి నూరు శాతం. ఇప్పుడు రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అసలు వాళ్ళు ఏ పని చేసినా ఇలా జూబ్లీహిల్స్ ప్రజలను ఓటేయడానికి వస్తారనేది హాస్యాస్పదం ఉన్నది. ఒక రోజు ఒకవేళ ఇలా తెలంగాణ ప్రాంతం మొత్తం అకాల వర్షాలతోని రైతులు తీవ్ర దుర్భిక్షంలో ఉంటే టోటల్ క్యాబినెట్ మంత్రులు వాడకిద్దరు పంచుకొని ఓటర్ల మీద పడి ఇలా రాష్ట్రం ఎటన్నా పోని, రైతాంగం ఎటన్నా పోని అనే తీరును ఇలా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు.
ఉమ్. అయితే నిన్న ఒక ప్రెస్ మీట్ లో ఆ, నవీన్ యాదవ్ గారు మీ- మీరు కాదు కదా, మీ బాస్ వచ్చినా కూడా జూబ్లీ హిల్స్ గడ్డ మీద కాలు పెట్టని వస్తే బయట కూడా పంపనని చెప్పేసి ఒక మాట అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
మేము కేసీఆర్ సైనికులం, మా రక్తం టిఆర్ఎస్ రక్తం.
ఉమ్,
ఈ ఎవరిని భయపడేది లేదు.
ఉమ్,
అసలు తెలంగాణ రాష్ట్రం అనేది ఆంధ్రను ఉరికిచ్చి సాధించుకున్న రాష్ట్రం.
ఉమ్,
ఈ ఈ రాష్ట్రంలో ఎవరికో భయపడి ఈ తాటాకు చప్పులకు భయపడే కార్యకర్తలం కాదు, అందులో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు అంతకు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఎవరికి అడ్డొచ్చినా, ఎవరి తాత జేజమ్మ దిగచ్చినా మేము ఎవరికి రా మా భయపడేది లేదు.
ఉమ్,
మేము పదకొండవ తారీఖు నాడు ఇలా మా ప్రాంతంలో ఉన్న ఓట్లు ఓటర్లు ఏ రకంగా అయితే ఇలా సొంతమ్మకు పట్టం కడతారో పద్నాలుగో తారీఖు నాడు విజయ డంకం ముగిస్తామని ఇలా మేము చెప్పక తప్పనే తప్పదు.
ఉమ్. అయితే ఒక్క విషయంలో మాత్రం సునీనా సునీతమ్మ గారు అసలు తెలంగాణనే కాదు ఏపీ పర్సన్, ఇంకా నవీన్ యాదవ్ లోకల్ పర్సన్, లోకల్ పర్సన్ ని గెలిపించుకోవాలన్న ఆతృతతో ఉన్నారు ప్రజలు అని చెప్పేసి ఒక ప్రచారం నడుస్తా ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు మూడు పర్యాలు అంటే పదిహేను సంవత్సరాలు గోపన్నను ఈ ప్రజలు ప్రాంత ప్రజలు గెలిపించారు.
ఉమ్,
నాన్ లోకల్ అయితే ఎందుకు గెలిపిస్తారమ్మా?
ఉమ్,
సునీతమ్మ ఇక్కడ పుట్టిన గడ్డ, గోపన్న ఇక్కడ పుట్టిన అడ్డ.
ఉమ్, ఉమ్,
ఈ అడ్డ ఈ గడ్డ మీద సునీతమ్మని తప్ప ఇంకొకరిని గెలిపించేందుకు ఆస్కారం లేదు.
ఉమ్,
జూబ్లీహిల్స్ ప్రజలు ముఖ్యంగా ఇలా టిఆర్ఎస్ పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో ఉన్నారు.
ఉమ్,
ఇలా రెండు సంవత్సరాల వ్యవధిలో ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఇలా సినీ పరిశ్రమకు సంబంధించిన కొంతమంది ఆర్టిస్టులకు ఇండ్ల స్థలాలు ఇస్తా అని చెప్పి, టీఎల్డీఆలు ఇస్తా అని చెప్పి నమ్మబలికి నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి స్వయాన ఇక్కడ ప్రాంతంలో మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో పదిహేను వేలకు సీటింగ్ ఏర్పడితే మిగతా ఐదు వేల మంది కూడా రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి సినీ పరిశ్రమలు చెప్పే బుద్ధి కానీ, జూబ్లీహిల్స్ చెప్పే ప్రజల బుద్ధి కానీ చాలా ఘాటుగా ఉంటుందని చెప్పక తప్పనే తప్పదు.
ఉమ్, ఉమ్. కానీ ఆ, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు లక్ష